ఈ బండి చూడు భలే ఉంది వెరైటీగా. నమస్తే అక్క, నమస్తే నమస్తే బజ్జా. metro కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎట్లుందో చూపిద్దామని తీసిన వీడియో. ఫస్ట్ ఈ విధంగా టీ షేప్లో పిల్లర్లు వేసుకుంటారు బాగా సపోర్ట్ ఇచ్చే. చూడబా, ఈ విధంగా పెద్ద పెద్ద స్తంభాలు పెట్టుకుని అవుతుంది, పెద్ద పెద్ద ఐరన్ రాడ్ సపోర్ట్ ఇచ్చి ఏదో చేస్తారు బా. టీ షేప్లో పెద్ద పెద్ద పిల్లర్లు చేసి ఈ విధంగా పెద్ద క్రేన్ చూడు ఎట్లుందో, ఆకాశం గుచ్చుకొని పోయి లోపలికి బయటగా ఉంది. ఈ సాయంతో వాటిని అంతా పిల్లర్లంతా సెట్ చేస్తారు బా. ఆడ ఒక డబ్బాలాగా ఊగుతుంది కనిపిస్తుంది, దాంట్లో ఒక ఇద్దరు ఉన్నారబ్బా. పాపం చాలా రిస్క్తో కూడిన జాబ్. ఏం చేద్దామా, కుటి కోసం కోటి విద్యలు అన్నట్టు ఏదో ఒకటి పాపం వాళ్ళ కుటుంబాన్ని పోషించేదానికి ఏదో చేస్తూ ఉంటారు. ఈ విధంగా పెద్ద పెద్ద చూడు ఎంతో హైట్ వేస్తున్నారా. ఆ క్రేన్ సాయంత్రం ఈ విధంగా స్తంభాలాగా పెట్టి ట్రాక్ చేసి మళ్ళీ ట్రైన్ నడిపిస్తారు బా. ఏం ఎలక్షన్స్ కదా మన ఆంధ్రాలో, ఈసారి చూసి బాగా పనిచేసే ఎమ్మెల్యేకి, అందుబాటులో ఎమ్మెల్యేకి ఓటేయండి బా. ఎందుకంటే ఆ సీఎం వచ్చిన ఫ్రీ పథకాలు వచ్చి అకౌంట్లో పడిపోతాయి. అభివృద్ధి మాత్రం ఎమ్మెల్యే వల్లే సాధ్యం బా. చూసి ఉండి.